Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
ఉపాధ్యాయ మిత్రులకి అందరికీ నమస్కారం అండి. జ్ఞాన ప్రకాష్ FLN 60 days certificate course ట్రైనింగ్లో భాగంగా గతంలో మనం డిసెంబరు జనవరిలో 6 రోజుల ఆఫ్లైన్ ట్రైనింగ్లో పాల్గొన్నాము. ఈ పాల్గొన్న ఉపాధ్యాయులు ఎవరయ్యా అంటే 1, 2 తరగతులు బోధించే ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ఆ ఉపాధ్యాయులకి అందరూ ప్రస్తుతం ఆన్లైన్లో అది షిఫ్ట్ చాట్ యాప్ నందు జ్ఞాన ప్రకాష్ గ్రేడ్ 1 and 2 part 1 మరియు జ్ఞాన ప్రకాష్ గ్రేడ్ 1 and 2 part 2లో 9 వీడియోస్ మరియు వాటికి సంబంధించిన క్విజులు ఉన్నాయి. వీటిని తప్పనిసరిగా అందరూ పూర్తి చేయాలి. దీన్ని ఎలా పూర్తి చేయాలి అనే దానికోసం ఈ వీడియోలో షిఫ్ట్ చాట్ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ షిఫ్ట్ చాట్ యాప్ ఎలా చేయాలి అనే దానికోసం నేను ఈ వీడియోని మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. ఇందుకు గాను ముందుగా మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి షిఫ్ట్ చాట్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. అక్కడ సెర్చ్ చేసిన వెంటనే మీకు ఇన్స్టాల్ అని చూపిస్తుంది. నా ఫోన్లో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నాను కాబట్టి అక్కడ ఇన్స్టాల్డ్ అని ఉంది, ఓపెన్ చూపిస్తుంది. మీకైతే ఇన్స్టాల్ చేసుకుని వారికి ఇన్స్టాల్ అని ఉంటుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ అని ఉంటుంది. ఓపెన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఎంటర్ your mobile number అని అడుగుతుంది. మీ యొక్క అఫీషియల్ మొబైల్ నెంబరు అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మనకు కనిపిస్తుంది సెండ్ OTP అనే ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఆ OTP అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆ OTP అనేది ఆటోమేటిక్ ఎంటర్ అవుతుంది. ఇందులోకి వెళ్ళిన తర్వాత మీకు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ అని చూపిస్తుంది. ఆ యొక్క టీచర్ బాట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ కనపడేటటువంటి ఆంధ్రప్రదేశ్ టీచర్ బాట్ ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇది హోమ్ మెను. మీరు ఏదైనా ఈ షిఫ్ట్ చాట్ యాప్లో చేసేటప్పుడు మీకు ఏదైనా బై మిస్టేక్ జరిగితే మీరు హోమ్ మెనూని సెలెక్ట్ చేసుకోండి. ఇది హోమ్ మెనూ. దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత దీన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ హోమ్ మెనూ అని చూపిస్తుంది. మనకి ఇక్కడ హోమ్ మెనూ అని చూపిస్తుంది. ఆ హోమ్ మెనూ మీద క్లిక్ చేయండి, టచ్ చేయండి. టచ్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా చూపిస్తుంది. Your information will not be saved if you proceed, please confirm. మనము ఎస్ మీద క్లిక్ చేయాలి. ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా access learning content, update teaching details, access survey, download reports, resources అని ఉంటుంది. మనం ఇప్పుడు ఈ కోర్సుకు సంబంధించి మనం ఏం సెలెక్ట్ చేయాలంటే యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే పైకి స్క్రోల్ చేస్తే అక్కడ రెండు ఆప్షన్లు చూపిస్తాయి. Access a course, course status and certificate అని చూపిస్తుంది. ముందు మనము యాక్సెస్ ఏ కోర్స్ మీద క్లిక్ చేయాలి. స్టెప్ బై స్టెప్ అనేది జాగ్రత్తగా ఫాలోఅప్ అయితే మీకు చాలా ఈజీగా ఓన్గా చేసుకోగలుగుతారు. ఓకే అండి, గమనిస్తూ ఉన్నారు. యాక్సెస్ ఏ కోర్స్ మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఏ రెస్పాన్స్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ వారు ఏదైతే మనకి డిజైన్ చేశారో కోర్సులు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి జ్ఞానప్రకాష్కి పార్ట్ 1, పార్ట్ 2 అని 2 కోర్సెస్ డిజైన్ చేశారు. First Gnanaprakash grade 1 and 2 part 1, అదేవిధంగా జ్ఞానప్రకాష్ గ్రేడ్ 1 and 2 part 2. ఈ రెండు కోర్సులు మనం చేయాలి. ఇవి ఆన్లైన్ కోర్సులు అండి. వాటిని కంప్లీట్ చేసుకుంటే మనకి ఆన్లైన్ 14 డేస్లో భాగంగా ఇవి వారు ట్రైనింగ్ ఇచ్చినట్లుగా భావించవచ్చు. కాబట్టి ఇక్కడ మీరు ఇంకొకటి గమనించండి, నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. ఇది స్టార్ట్ చేయలేదు కాబట్టి నాట్ స్టార్టెడ్లో ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు స్టార్టెడ్, not స్టార్టెడ్లో ఉన్నాయి చెక్ చేసుకోవాలి. ఒకసారి మీరు కంప్లీట్ చేసినట్టయితే కంప్లీటెడ్ అని వస్తుంది. మనం కంప్లీట్ చేస్తే ఇలా కంప్లీటెడ్ అని వస్తుంది. మనం ఇప్పుడు ప్రస్తుతము ఈ రెండు కోర్సులు పూర్తి చేయాలి. కాబట్టి ఈ రెండు కోర్సుల్లో ఫస్ట్ నేను ఈ జ్ఞాన ప్రకాష్ గ్రేడ్ 1 2 పార్ట్ 1ని సెలెక్ట్ చేసుకుని దాని మీద టచ్ చేస్తాము. ఇక్కడ play based learning in early grade class room దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇందులో రెండు సబ్ మాడ్యూల్స్ ఉంటాయి. మీరు ఇక్కడ గమనిస్తున్నారు.
ఇక్కడ రెండు సబ్ మాడ్యూల్స్ ఉంటాయి. ఇవి రెండు నేను కొంచెం స్టార్ట్ చేశాను కాబట్టి ఇన్ ప్రోగ్రెస్ ఉంది. రెండోది ECCE and national policies recommended to for early ఇయర్స్కి నేను స్టార్ట్ చేయలే కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేయాలి. దాన్ని స్టార్ట్ చేయండి. మీరు ఈ విధంగా ఫస్ట్ బ్రెయిన్ డెవలప్మెంట్ కోర్స్ సమస్య చేయండి. రెజ్యూమ్ మీద క్లిక్ చేయండి, లేదా రీస్టార్ట్ మీద క్లిక్ చేస్తే రీస్టార్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ మనం క్వశ్చన్స్ని ఫాలోఅప్ అవ్వాలి. మీరు క్విజ్ ఏదైతే 100% పూర్తి చేస్తారో అప్పుడు మాత్రమే ఈ మాడ్యూల్ కంప్లీట్ అవుతుంది, గమనించగలరు. ఇక్కడ మాకు స్కోర్ అనేది 75% రావడం జరిగింది. కానీ but it seems like you did not achieve the required score 100% to clear the quiz ఉంది. 100% వస్తేనే ఇది అయినట్టు. Please try again or choose a different option to proceed అని అడుగుతుంది. మనం రీట్రై చేద్దాము. క్విజ్ రీట్రై చేసేటప్పుడు ఎస్ కంటిన్యూ చేయాలి. మెదడులోని కణాలని మనం న్యూరాన్స్ అంటాము. కింది వాటిలో సరైన ప్రతిపాదన గుర్తించండి. ఎప్పుడైతే మీరు 100% స్కోరు సాధించారో అప్పుడు ఏమంటుందంటే congratulations on your successful submission, here's your total score is 100 అంటుంది. దీనికి సంబంధించి ఒకసారి మీరు ఆన్సర్స్ కూడా ఎక్కడ చెక్ చేసుకోవచ్చు అంటే ఈజీగా వ్యూ సమ్మరీ అని ఉంటుంది. మీరు ఏ ఆన్సర్లు సబ్మిట్ చేశారు, ఏవి తప్పు అనేది కూడా వ్యూ సమ్మరీ మీద క్లిక్ చేస్తే మీకు ఈజీగా ఫైండ్ అవుట్ అవుతాయి. ఒకసారి వ్యూ సమ్మరీ మీద క్లిక్ చేయండి. వ్యూ సమ్మరీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్వశ్చన్ నెంబరు, క్వశ్చన్ వారీగా ఆ క్వశ్చన్ డిస్క్రిప్షన్ వస్తుంది, దాని ఆన్సర్ వస్తుంది. చివర అది కరెక్టా తప్పు అని ఇక్కడ చూపిస్తుంది. మీరు చక్కగా ఏ క్వశ్చన్ అయితే తప్పు ఉందో ఆ క్వశ్చన్స్ రాంగ్ ఆన్సర్లు మీరు మార్చుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ ఎస్ఎస్ అని ఉన్నాయి కాబట్టి ఇవి రైట్ ఆన్సర్స్. ఒకసారి మీరు జాగ్రత్తగా ఆ వీడియోని చూసి ఇవి కరెక్ట్ ఆన్సర్లు అండి. 12 క్వశ్చన్స్ వస్తాయి. 12 క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ పెట్టేవారికి అది చూపిస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఈ 12 క్వశ్చన్స్ వ్యూ సమ్మరీ చూసిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి బ్రెయిన్ డెవలప్మెంట్ PDF download చేసుకుంటాము.
తర్వాత ఇక్కడ ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ సెలెక్ట్ అందరు మాడ్యూల్ అంటాము. ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎప్పుడైతే మనకి కంప్లీట్ అయిందో మనకి ఇక్కడ కంప్లీట్లోకి రావడం జరిగింది. మీరు ఆ కోర్సుని కంప్లీట్ చేసినట్టు. ఓకేనా? నెక్స్ట్ మనము ఈ సెకండ్ అబౌట్ ECCE select చేసుకోవాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ వీడియోని ప్లే చేయాలి. ఆ వీడియోని ప్లే చేస్తే ఈ విధంగా వీడియో అనేది ప్లే కావడం జరుగుతుంది. ఆ వీడియోని విన్న తర్వాత మీరు ఏం చేయాలంటే next button to proceed. Video విన్న తర్వాత ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్విజ్ వస్తుంది. ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. భారతదేశంలో మొట్టమొదటి స్వదేశీ పూర్వ ప్రాథమిక పాఠశాలని ఎవరు స్థాపించారు అని అంది. వాటికి ఆన్సర్లు మీరు చెక్ చేయాలి. ఇక్కడ దీనికి సంబంధించి మీకు ఈ క్విజ్కి సంబంధించి ఈ ఆన్సర్స్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. భారతదేశంలో మొట్టమొదటి స్వదేశీ పూర్వ ప్రాథమిక పాఠశాల ఎవరు స్థాపించారు? ECC ప్రాముఖ్యత ఏమిటి? ఎర్లీ చైల్డ్హుడ్ కేర్. ఇక్కడ ఆ కోర్స్ అయిన తర్వాత మీకు చూపించడం జరుగుతుంది. 100% స్కోర్ వస్తేనే వస్తుంది. జాగ్రత్తగా ఈ ఆన్సర్స్ చెక్ చేసుకోండి. ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. PDF download చేయండి. తర్వాత ఎస్ మీద క్లిక్ చేసి ఈ విధంగా నెక్స్ట్ వారు ఏం చూపిస్తారంటే ఇక్కడ గమనించండి, congratulations on completing the course Gnana Prakash part 2 అని ఈ విధంగా వస్తుంది. మీరు ఈ కోర్స్ అనేది పూర్తి చేసినట్లు ఈజీగా పూర్తి చేయవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఈ హోమ్ మెనూ మీద క్లిక్ చేసి యాక్సెస్ లెర్నింగ్ మీద క్లిక్ చేయండి. యాక్సెస్ ఏ కోర్స్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ రెస్పాన్స్ మీద క్లిక్ చేసి ఇప్పుడు ఈ కోర్సు పూర్తయిన తర్వాత అది మనకి జ్ఞాన ప్రకాష్ ఇక్కడ ఇందాక పూర్తి కానట్టుంది. ఇప్పుడు మీరు గమనించండి, ఇది కంప్లీట్లోకి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు జ్ఞాన ప్రకాష్ పార్ట్ 2 మీద క్లిక్ చేస్తాము. ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేసి ఇక్కడ 3 కోర్సెస్ ఉన్నాయి. దీంట్లో సబ్ మాడ్యూల్స్ ఈ ఒక మాడ్యూల్ సెలెక్ట్ చేసుకుంటాము.
ఇక్కడ ఇందులో మళ్ళా 2 సబ్ మాడ్యూల్స్ ఉంటాయి. హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. ఆ వీడియోని మీరు వింటారు. ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయొచ్చు. వీడియోని విన్న తర్వాత వీడియో మీద టచ్ చేయాలి. ఆ వీడియోలో అంశాలని మీరు వినాలి.
దృశ్య మరియు సహాయపడుతుంది. సౌందర్యాత్మక మరియు నృత్యం, స్వేచ్ఛ ఆటలు, పెయింటింగ్, డ్రాయింగ్. ఇప్పటి వరకు మనం నేర్చుకున్న అంశాలన్నిటినీ ఒకసారి పరిశీలిద్దాం. సమగ్ర అభివృద్ధి అనేది పిల్లల్లో అన్ని రకాల అభివృద్ధిని సూచిస్తుంది. ఇది శారీరక, మేధో, సామాజిక, భావోద్వేగ మరియు నైతిక, భాష, సౌందర్యాత్మక మరియు సాంస్కృతిక అభివృద్ధి డొమైన్ల అభివృద్ధిని సూచిస్తుంది. సమగ్ర అభివృద్ధి జీవితకాల అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది. పిల్లలకు అభ్యసన అనుభవాలను కల్పిస్తుంది. మేధో సామర్థ్యాలను సాధించటంలో సహాయపడుతుంది. సామాజిక భావోద్వేగ సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. శారీరక, భాష మరియు సౌందర్యాత్మక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ప్రతి డొమైన్లో పిల్లలందరికీ అభివృద్ధి పరంగా తగిన కృత్యాలు రూపొందించబడాలి. ప్రతి అభివృద్ధి డొమైన్ కోసం తరగతిలో చేయగలిగే కొన్ని కృత్యాలు: శారీరక అభివృద్ధి, రంగులు వేయటం, దూకడం మరియు సైకిల్ తొక్కటం. మేధో అభివృద్ధి, జ్ఞాపక శక్తి కోసం ఆటలు, పజిల్స్ మరియు పొడుపు కథలను పరిష్కరించటం. భాషా అభివృద్ధి, సంభాషణ, చిత్రాన్ని వివరించటం మరియు రోల్ ప్లే. సామాజిక, భావోద్వేగ మరియు నైతిక అభివృద్ధి, ఇతరులతో భోజనం పంచుకోవటం, వారి వంతు కోసం వేచి ఉండటం.
ఇక్కడ వారు విద్యార్థి శారీరక అభివృద్ధి కార్యకలాపం చేసే ఫోటోని ఒకటి పంపమని ఇందులో అడగడం జరిగింది. దీనికి మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ విద్యార్థుల శారీరక అభివృద్ధి కార్యకలాపాలంటే ఏంటంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. శారీరక అభివృద్ధి కార్యక్రమాలంటే విద్యార్థులు ఏం చేయాలంటే రంగులు వేసే ఫోటో కానీ, లేదా దూకడం మరియు సైకిల్ తొక్కడం, ఇలాంటి అంశాలని వారు శారీరక అభివృద్ధి రంగులు వేసే విద్యార్థులు రంగులు వేసే ఫోటోని అక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసారా, శారీరక అభివృద్ధి కార్యకలాపం అంటే ఇక్కడ ప్లస్ బటన్ మీద ఈ పక్కనున్న డౌన్లో ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ గ్యాలరీ నుంచా, వీడియో గ్యాలరీ నుంచా, క్యాప్చర్ ఇమేజా, రికార్డ్ వీడియోనో, డాక్యుమెంట్, ఆడియోనో. మీ ఇమేజ్ గ్యాలరీలో ఉందనుకోండి, గ్యాలరీ నుంచి ఒక ఫోటోని అనేది మనం యాడ్ చేయొచ్చు ఇట్లా. ఓకే, ఈ విధంగా ఈ క్లిప్ని అక్కడ యాడ్ చేస్తాము. విద్యా మేధోభివృద్ధి కార్యకలాపం చేసే ఒక ఫోటోని యాడ్ చేయమన్నారు. దానికి మనం అసలు మేధో అభివృద్ధి అంటే జ్ఞాపక శక్తి కోసం ఆటలు, ఫజిల్స్ మరియు పొడుపు కథల గురించి పరిష్కరించే ఆ ఫోటోని ఒకటి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికి గాను మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇది ప్లస్ సింబల్ అండి, దీని మీద మీరు క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినప్పుడు మన గ్యాలరీ నుంచి ఫోటో అప్లోడ్ చేయమంటుంది. ఇమేజ్ గ్యాలరీ నుంచి ఇక్కడ మనం ఇలాంటిది ఏదైనా అక్కడ. అట్లానే విద్యార్థి భాషాభివృద్ధి కార్యకలాపం అంటే భాషాభివృద్ధి కింద సంభాషణ, చిత్రాన్ని వివరించడం మరియు రోల్ ప్లే అలాంటి ఫోటోని మనము అక్కడ యాడ్ చేయాలి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తాము. అట్లానే విద్యార్థి సామాజిక భావోద్వేగ నైతిక అంటే సామాజిక భావోద్వేగ మరియు నైతిక అభివృద్ధి, ఇతరులతో భోజనం పంచుకోవటం, వారి వంతు వేచి ఉండటం, ఇవి ఇక్కడ ఉంటాయి. వాటిని మీరు గమనించండి, అవి అప్లోడ్ చేయాలి. భోజనం చేసే ఆ ఫొటోస్ అప్లోడ్ చేయండి. తర్వాత ఫైనల్గా విద్యార్థి సౌందర్యాత్మక సాంస్కృతిక అభివృద్ధి కార్యకలాపం చేసే ఫోటో అంటే మనం దానికి ఏం చేయాలంటే నృత్యం, గానం, స్వేచ్ఛ ఆటలు మరియు పెయింటింగు, డ్రాయింగు ఆ ఫోటోని అక్కడ మనం అప్లోడ్ చేయొచ్చు. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. హోమ్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు access learning content, access course response మీద క్లిక్ చేసి ఒకసారి మీ కోర్సు పూర్తి చేసిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా షిఫ్ట్ చాట్ యాప్లో FLN offline online 14 days training అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయొచ్చు. ఓకే అండి, thank you very much.